పొదిలి మండలం మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో వరి, మిర్చి, పొగాకు, మినుములు, శనగలు పంటలు దెబ్బతిన్నాయి. గత మూడు రోజులుగా మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో మండలంలో పలు రైతు భరోసా కేంద్రాల పరిధిలో మండల వ్యవసాయాధికారి షేక్ జనాబుద్దీన్ విస్తృతంగా పర్యటించి పంట నష్టాన్ని అంచనా వేశారు. పొదిలి మండలం పరిధిలో వేలూరు, సల్లూరు, ఉప్పలపాడు రెవెన్యూ గ్రామాల పరిధిలో వరి పంట నష్టం రెండు రెండు వందల ఏడు హెక్టార్ల పంట నష్టం వాటిల్లగా, పొదిలి మండల పరిధిలో నాలుగు వందల యాభై రెండు హెక్టార్ల మిర్చి పంట నష్టం వాటిల్లిందని, అదేవిధంగా పొగాకు, మినుగులు, శనగలు పంటలు నూట యాభై హెక్టార్లు మే పంట నష్టం జరిగిందని, మొత్తం మీద వెయ్యి ఎకరాలు హెక్టార్ల పంట నష్టం వాటిల్లిందని సంబంధించిన పూర్తి వివరాలు నివేదిక జిల్లా ఉన్నతాధికారులు పంపనట్లు మండల వ్యవసాయాధికారి తెలిపారు. మిర్చి పంట నష్టపోయిన రైతులు మాట్లాడుతూ తాము మిర్చి పంటకు ఎకరంకు లక్షన్నర పెట్టుబడి పెట్టామని, తుఫాన్ ప్రభావంతో మిర్చి పంట దెబ్బ పూర్తిగా దెబ్బతిన్నదని, కావున తమకు ప్రభుత్వం నష్టపరిహారం అందించి న్యాయం చేయాలని కోరారు.
తుఫాన్ ప్రభావం వల్ల గత మూడు రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నమాట వాస్తవం. దాంట్లో భాగంగా పొదిలిలో నిన్న వచ్చేసి ఎనభై ఆరు పాయింట్ మూడు ఎంఎం వర్షం పట్టడం జరిగింది. అలానే ఐదో తేదీ వచ్చేసి యాభై మూడు పాయింట్ ఆరు ఎంఎం వర్షం పట్టడం జరిగింది. ఈ వర్షంతో కూడా వర్షంతో పాటు గాలులు కూడా కొంచెం ఉధృతంగా వీయటం వల్ల పొదిలి మండలంలో సాగు చేస్తున్నటువంటి పంటల మీద ప్రభావం అనేది కనిపించింది. దీంట్లో భాగంగా మనము ప్రిలిమినరీ సర్వేలో భాగంగా మనకి ఆర్బీకే పరిధిలో పర్యటనలో భాగంగా మనకి వరి పంట అనేది దగ్గర దగ్గర ఒక రెండు వందల ఎకరాలకు గాను మునిగిపోయినట్టు చూడటం జరిగింది. అలానే మెట్ట పంటలైనటువంటి మినుము ఒక వంద ఎకరాల్లో, అలానే శనగ వచ్చేసి ఒక ఇరవై ఎకరాల్లో కూడా దెబ్బతిన్నట్లు ప్రాథమిక అంచనా వేశాము. అలానే చిల్లీస్ మిరప ఏదైతే ఉందో కొంచెం కొమ్మలు ఇరగటం కానీ నా చెట్టు ఊడి పక్కన పడటం కానీ జరిగింది. ఈ రకంగా దగ్గర దగ్గర మనము ఒక వెయ్యి ఎకరాల్లో కాక మిరప పంట కొంచెం ఎఫెక్ట్ అయినట్టు కూడా మనకి తెలుస్తుంది ప్రాథమిక సమాచారం. తర్వాత వచ్చేసి మనకి ముఖ్యంగా కంది పంట తీసుకున్నట్టయితే పెద్దగా డ్యామేజ్ జరగలేదు. కాకపోతే కొంచెము ఉధృతంగా వీస్తు వీచినటువంటి గాలుల వలన పంట కొంచెం పక్కకి వంగింది. అది దానివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. తర్వాత అది మరలా మామూలుగా అవటం జరుగుతుంది. ఈ ఈ విధంగా మనం మొత్తము పొదిలి మండలంలో ఇప్పటి వరకు ఆరు వందల ఎనభై ఏడు హెక్టార్స్లో పంట దెబ్బతిన్నట్లు ప్రాథమిక నివేదిక ఉన్నతాధికారులకు సమర్పించడం జరిగింది. తర్వాత ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పంట నష్టపోయిన పేర్లు, రైతుల పేర్లు రాసేసి మనము జిల్లా అధికారులకి సమర్పించడం జరుగుతుంది.
నా పేరు వేలుపుల వెంకటేశ్వర్లు, కొత్తపాలెం, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా. నేను మిరప రెండున్నర ఎకరా వేసాను. మిరప గాలి వల్ల పూర్తిగా విరిగిపోయి మొక్కలన్నీ కింద నేల మీద ఉండిపోయినాయి. నాకు ఎకరాకు వచ్చి ఒక లక్షన్నర దాకా ఖర్చు అయ్యింది. ప్రభుత్వం ఏదైనా ఆదుకొని నష్టపరిహారం చెల్లిస్తే మంచిది.
నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అయ్యింది రెండున్నర ఎకరాకి కూడా. పూర్తిగా మిరప ఇరిగిపోయింది మొక్కలన్నీ.